దావోస్‌లో తెలంగాణ ప్రభావం. 2025లో రాష్ట్ర అభివృద్ధికి కీలక ఒప్పందాలు. ప్రముఖ కంపెనీలతో కీలక ఒప్పందాలు. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పలువురు ప్రపంచ స్థాయి కంపెనీలతో కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ ఒప్పందాలు ప్రధానంగా IT, pharma, tourism, వాతావరణ మార్పుల నియంత్రణ, రియల్ ఎస్టేట్ వంటి రంగాల అభివృద్ధికి దోహదపడతాయని తెలిపారు. పెట్టుబడులకు ప్రాధాన్యత. తెలంగాణలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయని, హైదరాబాద్ ఇన్వెస్టర్లకు బెస్ట్ డెస్టినేషన్ అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. విదేశీ కంపెనీలు రాష్ట్రంలో రాబోయే 5 సంవత్సరాల్లో బిలియన్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయని వెల్లడించారు. స్వచ్ఛ తెలంగాణ లక్ష్యం. పర్యావరణహిత చర్యలకు సంబంధించి పలు దేశాల సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం సహకార ఒప్పందాలు కుదుర్చుకుంది. రాష్ట్రాన్ని గ్రీన్ టెక్నాలజీ ప్రాధాన్యతతో అభివృద్ధి చేయడం లక్ష్యంగా నిర్ణయించారు. ఉద్యోగావకాశాల కల్పన. దావోస్ ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో కొత్త పరిశ్రమల ఏర్పాటు ద్వారా వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం హామీ ఇచ్చింది. సీఎం ప్రకటన. తెలంగాణ అభివృద్ధికి దావోస్ ఒప్పందాలు సాక్ష్యమవుతాయి. అన్ని రంగాల్లో రాష్ట్రం కొత్త శిఖరాలను చేరుతుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు. ఈ సదస్సులో తెలంగాణ బృందం ప్రదర్శించిన పారదర్శక విధానాలు, వేగవంతమైన అభివృద్ధి ప్రణాళికలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలందుకున్నాయి. దావోస్ ఒప్పందాలు రాష్ట్రానికి కొత్త ఒరవడిని తీసుకురావడం, పెట్టుబడులు, ఉపాధి, పర్యావరణహితం, గ్లోబల్ గుర్తింపు.